జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు విమర్శలు కూడా ఉంటాయి. అయితే పవన్ పాలిటిక్స్లోకి రాకముందు నుంచే పర్సనల్ లైఫ్ పై అనేక వివాదాలు వినిపించాయి. పవన్ కళ్యాణ్ గతంలో 2 సార్లు విడాకులు తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ మొదటి పెళ్లి వైజాగ్కి చెందిన నందిని అనే అమ్మాయితో జరిగింది. పవన్ కళ్యాణ్ 26 ఏళ్ల వయసులో 19 ఏళ్ల నందిని వివాహం చేసుకున్నారు. నందిని వైజాగ్కి చెందిన ఓ వ్యాపారవేత్త కూతురు. మెగా ఫ్యామిలీతో పరిచయం ఉండడంతో పెద్దలు వీరిద్దరి పెళ్లి కుదిర్చారు. కుటుంబ సభ్యుల సమక్షంలో పవన్ కళ్యాణ్ నందిని వివాహం 1997లో ఘనంగా జరిగింది. కానీ రెండేళ్లకి వీరి మధ్య విభేదాలు వచ్చాయి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్తో ప్రేమలో పడ్డారు. దీనితో నందిని పవన్ కళ్యాణ్ పై కోర్టులో కేసు వేశారు. తనతో విడాకులు తీసుకోకుండానే మరో అమ్మాయితో పెళ్లికి రెడీ అవుతున్నాడంటూ నందిని కోర్టు వెళ్లారు. 2008లో కోర్టు వీరిద్దరికి విడాకులు మంజూరు చేసింది. ఇప్పటికీ నందిని పవన్ కళ్యాణ్ విడిపోయి 16 ఏళ్ళు అవుతుంది. పవన్ కళ్యాణ్ తో విడిపోయాక నందిని ఎప్పుడు ఎక్కడ మీడియాలో కనిపించలేదు. ఆమె యుఎస్ లో సెటిల్ అయిన ఓ ఎన్ఆర్ఐ డాక్టర్ ని వివాహం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఆమె తన పేరుని జాహ్నవి అని మార్చుకున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ని 2009లో వివాహం చేసుకున్నారు. ఆమె నుంచి కూడా పవన్ విడిపోయిన సంగతి తెలిసిందే. 2013లో పవన్ కళ్యాణ్ అన్నా లెజినోవాని వివాహం చేసుకున్నారు. రేణు దేశాయ్ తరచుగా అభిమానులతో టచ్ లో ఉంటారు. కానీ నందిని మాత్రం అమెరికాలో సెట్ అయ్యారు. ఇంకొంతమంది రీసెంట్ గా ఆమెను పవన్ కళ్యాణ్ ని కలిశారని, తనకేదో ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటే పవన్ కూడా క్లియర్ చేశాడంటూ కొన్ని వార్తలైతే వస్తున్నాయి. కానీ వాటిలో ఎంత మాత్రం నిజం లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో ఎవరిని కలిసినా దాఖలాలు లేవు అంటూ తన స్నేహితులు సైతం తెలియజేస్తూ ఉండడం విశేషం. మరి ఏది ఏమైనా కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరియర్లో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, డివోర్స్ తీసుకోవడం అనేది పవన్ కళ్యాణ్ ఒక బ్యాడ్ ఫేజ్ అనే చెప్పాలి. మరి ఏది ఏమైనా కూడా ప్రస్తుతం ఆయన దేన్ని పట్టించుకోకుండా కేవలం రాజకీయాల్లో మాత్రమే ఎక్కువ ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. ఇక దాన్ని తగ్గట్టుగానే ఆల్రెడీ సెట్స్ మీద ఉంచిన సినిమాలను కూడా ఫినిష్ చేయాలనే ఉద్దేశంతో ఆయన ముందడుగులు వేస్తున్నారు. మరి తను అనుకున్నట్టుగానే ఈ సినిమాలను కంప్లీట్ చేసి తొందరలో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది.